Hello friends, welcome back to our channel. Powerful Pinaka weapon system డెవలప్మెంట్తో ప్రపంచ దృష్టి ఇండియాపై పడింది. చాలా దేశాలు స్వదేశీ మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్ MBRL పట్ల ఆసక్తిని కనబరుస్తున్నాయి. ఈ క్రమంలో భారత్ ఆర్మేనియాకు పినాకా రాకెట్లను సరఫరా చేయడం ప్రారంభించింది. ఈ మేరకు పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ సిస్టంలోని తొలి బ్యాచ్ను ఆర్మేనియాకు పంపినట్లు రక్షణ వర్గాలు వెల్లడించాయి. కొనుగోలు చేసే భారత ప్రధాన కొనుగోలుదారుల్లో ఆర్మేనియా ఒకటి. యుఎస్, ఫ్రాన్స్తో పాటు ఇండియన్ డిఫెన్స్ ఎక్విప్మెంట్ కొనుగోలు చేసే వాటిలో మూడో అతిపెద్ద దేశం ఇదే. సుదీర్ఘ చర్చల తర్వాత 2 ఏళ్ల క్రితమే ఈ వెపన్ సిస్టమ్ సరఫరా కోసం భారతీయ కంపెనీలు ఆర్మేనియా ఒప్పందంపై సంతకాలు చేశాయి. అత్యంత శక్తివంతమైన స్వదేశీ పినాకా రాకెట్పై ఆగ్నేయాసియా, యూరోప్లోని అనేక దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. ఈ సిస్టంలో అనేక కొత్త వేరియంట్స్ను డెవలప్ చేయడంతో ఇండియన్ ఆర్మీ కూడా వాటిని పెద్ద ఎత్తున చేర్చడానికి యోచిస్తోంది. ఈ నేపథ్యంలో డిఆర్డీఓ కూడా ఇటీవలే పినాకా గైడెడ్ రాకెట్ను పరీక్షించింది. ఈ రాకెట్ను నాగపూర్కు చెందిన సోలార్ ఇండస్ట్రీస్ ఎకానమీకి చెందిన solar industries economic explosives limited, ప్రభుత్వ యాజమాన్యంలోని మ్యూనిషన్స్ ఇండియా లిమిటెడ్ డెవలప్ చేశాయి. భారత్ తన స్వదేశీ రక్షణ వ్యవస్థల ఎగుమతులను పెంచడానికి ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ పినాకా రాకెట్ సిస్టమ్ను డెవలప్ చేశారు. అత్యంత సామర్థ్యం గల ఆయుధ వ్యవస్థ. ఇందులో 80 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలోని లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉన్న వేరియంట్స్ ఉన్నాయి. హిందువుల ఆరాధ్య దైవం శివుడి విల్లు పినాకం పేరు మీదుగా ఈ ఆయుధ వ్యవస్థకు పేరు పెట్టారు. ఈ శక్తివంతమైన రాకెట్ సిస్టమ్ 25 కిలోమీటర్ల నుంచి 75 కిలోమీటర్ల దూరం వరకు టార్గెట్ను గురిపెట్టగలదు. దీని వేగం సెకనుకు 1000 నుంచి 1200 మీటర్లు. అంటే ఒక్క సెకండ్లో ఇది 1 కిలోమీటర్ దాటుతుంది. దీన్ని ఒక్కసారి ప్రయోగించాక ఆపడం అసాధ్యమే. ఈ పవర్ఫుల్ వెపన్ సిస్టమ్ను ఫ్రాన్స్ కూడా కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతోంది. అమెరికా తర్వాత భారత రక్షణ పరికరాలను అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశం ఫ్రాన్స్ ను లీడ్ చేసేలా అడుగులు వేస్తోంది భారత్. మునుపెన్నడూ లేనంతగా స్వదేశీ రక్షణ ఉత్పత్తుల విలువ రికార్డు స్థాయికి చేరింది. ప్రతి ఏడాది రక్షణ రంగంలో Make in India programme success అవుతూ వస్తోంది. ఇప్పుడు భారత డిఫెన్స్ దగ్గరున్న ఆయుధాల్లో 80% మన సెల్ఫ్ మేడే. విధానపరమైన సంస్కరణలు, is of doing బిజినెస్తో 10 ఏళ్లలో రక్షణ రంగ ఉత్పత్తులు భారీగా పెరిగాయి. యుద్ధ విమానాలు, హెలికాప్టర్ల తయారీ కోసం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, భారత్ ఎలక్ట్రానిక్స్ ఆర్డర్లు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.